హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రూపాయి విలువ 1000 రెట్ల ఆదాయాన్ని పెంచుతుంది, నీకున్న తెలివి ఒక్కసారి బయట పెట్టి చూడు అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఒక చిన్న కథ ద్వారా మనకు ఒక రూపాయి గురించి, దాని విలువ గురించి చెప్పబోతున్నారు. అసలు మన జీవితంలో ఏ సమస్య అయినా సరే ముందుగా మొదలయ్యేది డబ్బుతోనే. ఆ డబ్బు సమస్య ఒక్కసారి తీరిపోతే జీవితంలో సంతోషం మాత్రమే ఉంటుంది. నారాయణపురం అనే ఊరిలో నాగభూషణం దగ్గర రాము అనే పాలేరు పనిచేసేవాడు. అతను భూస్వామి పశువుల శాలలోనే తన భార్య లక్ష్మి, ఇద్దరు బిడ్డలతో కలిసి కాపురం ఉంటూ తన రెక్కల కష్టంతో సంసారాన్ని ఇదుకుంటూ వస్తుండేవాడు. ఒకనాటి రాత్రి రాముతో అతని భార్య లక్ష్మి ఇలా అంటుంది, అయ్యా, మనం పెళ్ళయి ఇన్నేళ్ళు గడిచిన మన సంపాదన కడుపు నింపుకోవడానికి కానీ ఒక్క పైసా కూడా దాచుకోలేదు. మన బతుకులు ఇలా అయిపోతున్నాయేంటి? మరి మన పిల్లల పరిస్థితి ఏంటి? మనం కూడా, వారు కూడా మనలాగనే ఇలాగనే ఎవరో ఒక దగ్గర ఊడిగం చేసి బ్రతకాల్సిందేనా? వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడం సాధ్యమయ్యే పనేనా అని రాము భార్య లక్ష్మి అడగగా రాము ఇలా అంటాడు, అలా మాట్లాడతావేంటి పిచ్చిదానా, వాళ్ళకెందుకు ఈ పరిస్థితి వస్తుంది? వాళ్ళ జీవితం బాగుండేలాగా నేను చూస్తా కదా. నువ్వు ఇలాంటి పని చెప్తూనే ఉన్నావు, కానీ ఎప్పుడు చెయ్యాలి? పిల్లలు పుట్టినప్పటి నుండి చెప్తున్నాను, వాళ్ళకి ఇప్పుడు 10 ఏళ్ళు వచ్చాయి. కానీ ఈ 10 ఏళ్లలో నువ్వు ఏం చేసావని, ఎంత సంపాదించావేంటి? ఇంకెన్ని రోజులు ఇలాంటి మాటలు చెప్తావు అని అంటుంది. రాబోయే పెద్దమ్మ జాతరకి ఒక రూపాయి ఉంటే పిల్లలకి మంచి బట్టలు కొని పటాసులు కొందామని నా ఆశ, కానీ అది కూడా తీరేలాగా లేదు అని అంటుంది. అలా అంటావేంటి లక్ష్మి, నాకు కూడా ఏదో ఒకటి చెయ్యాలని ఉంది కదా, చేసే తెలివితేటలు కూడా ఉన్నాయి. నువ్వన్నట్టు జీవితంలో తొందరగా స్థిరపడాలి అంటే ఇలా కూలి పని చేస్తే కష్టం. ఏదైనా వ్యాపారం చెయ్యాలి, అప్పుడే నాలుగు డబ్బులు కంటపడతాయి. వ్యాపారం చెయ్యాలంటే పెట్టుబడి కావాలి, మన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. నేను మాత్రం ఏం చేయను? ఆ రూపాయి దగ్గర ఉంటే కనుక దాన్ని పెట్టుబడిగా పెట్టి నెల తిరగకుండా నేను 1000 రూపాయలుగా లాభం చేసేదాన్ని.
అది లేకనే కదా ఈ బాధలు. ఈ భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ సంభాషణ మొత్తం అప్పుడే చుట్ట తాగడానికి బయటికి వచ్చిన నాగభూషణం చెవిలో పడుతుంది. వీళ్ళు భార్య దగ్గర బాగానే కబుర్లు చెప్తున్నాడు. ఒక రూపాయి ఉంటే దాన్ని నెల తిరగకుండానే 1000 రూపాయలు చేసి చూపిస్తాడట. ఇంత అనుభవమైన వ్యాపారి నేను, నా వల్లనే కాదు. ఎలా చేస్తాడో ఏమో నేను చూస్తాను. ఇంట్లోకి వెళ్ళి తనను ఇనప్పెట్టె నుండి ఒక్క రూపాయి తెచ్చి గోడ మీద నుంచి రామి గుడిసె పక్క పడేలాగా విసురుతాడు. మర్నాటి ఉదయం లక్ష్మి పశువుల శాల ఊడుస్తూ ఉంటే ఆ రూపాయి ఆమెకు దొరుకుతుంది. అది తీసుకొని పోయి ఆమె తన భర్తతో ఇలా అంటుంది, ఇదిగో రాత్రి నువ్వు అన్న మాటలకు ఆ దేవుడు విన్నట్టున్నాడు. ఇది పెట్టుబడి పెట్టి 1000 రూపాయల లాభం తెస్తానన్నావు కదా, తీసుకో. దేవుడు మీద రూపాయి తెచ్చి మన ఇంటి ముంగటేంటి పొద్దున్నే బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నావు ఏంటి అని ఆ రూపాయి తీసుకొని రాము నేరుగా భూస్వామి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, అయ్యా, పశువుల శాలలో ఊడుస్తూ ఉంటే మాకు ఈ రూపాయి దొరికింది, ఇది తమరిదే అయి ఉంటుంది, తీసుకోండి స్వామి అంటాడు రాము. భూస్వామి రూపాయి తన చేతిలోని తీసుకొని దాన్ని అటు ఇటు తిప్పి చూస్తూ ఇలా అంటాడు, అబ్బే ఇది నాది కాదయ్యా, నీకు దొరికింది కనుక నువ్వే ఉంచుకో, ఎందుకైనా పనికి రావచ్చు. అయ్యా, ఇది మన పశువుల పాక దగ్గర దొరికింది, అయితే నాదవ్వాలా లేదంటే నీదవ్వాలా, కానీ నా దగ్గర అంత డబ్బు లేదు కాబట్టి ఖచ్చితంగా అది నీదే అయి ఉంటుంది. ఒకసారి బాగా గుర్తు తెచ్చుకోండి స్వామి, నేను చెప్పాను కదా ఇది నాది కాదు అని, నా డబ్బు నాకు తిరిగి తెలియదా, నీకు దొరికింది కాబట్టి నువ్వే ఉంచుకో. కొంతమందికి రూపాయి ఇంకా ఎంతో కష్టపడుతున్నారు తెలుసా, మరి కొంతమందిని రూపాయి ఉంటే వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నెల తిరగకుండానే 1000 రూపాయలు సంపాదించే సమర్థులు కూడా ఉన్నారు అంటాడు వెటకారంగా. రాత్రి తాను అన్న మాట నాగభూషణం వెటకారంగా అంటున్నారని రాముకి అర్థమవుతుంది. ఆ రూపాయి జేబులోకి తీసుకొని ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాముని నేరుగా బస్తీకి వెళ్తాడు. అక్కడ పేదవాళ్లకు చిన్న మొత్తంలో అప్పులు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళతో ఒక దగ్గరికి వెళ్ళి రాము ఇలా అంటాడు, అయ్యా, మాది ఇక్కడే ప్రక్కనే ఉండే ఒక పల్లెటూరు. ఈ రూపాయి వడ్డీ కింద తీసుకొని నాకు ఒక 10 రూపాయలు అప్పు ఇప్పించండి, మీకు సాయంత్రానికల్లా 10 రూపాయలు తిరిగి ఇచ్చేస్తాను అంటాడు. ముందే వడ్డీ వస్తుంది కాబట్టి వాళ్ళు ఒక పత్రం రాయించుకొని అతనికి 10 రూపాయలు ఇస్తారు. రాము ఆ 10 రూపాయలు తీసుకొని మరో వడ్డీ దుకాణం దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, అయ్యా, నాకు అవసరంగా ఒక 100 రూపాయలు కావాలి, మీకు సాయంత్రానికల్లా తిరిగి ఇచ్చేస్తాను. 100కు వడ్డీ వడ్డీకి ఎందుకు ఈ 10 రూపాయలు ఇప్పుడే ఇచ్చేస్తున్నాను. నువ్వు ఎవరో మాకు తెలియదు, నిన్ను ఎప్పుడు మేము చూడలేదు, నిన్ను నమ్మి నీకు 100 రూపాయలు ఎలా ఇస్తాము అని అంటారు వాళ్ళు. నేను మీకు కొత్తగా ఈ బజార్కి వ్యాపారానికి నేను కొత్త కాదయ్యా, నేను సాధారణంగా వేరే దగ్గర తీసుకుంటాను. ఈరోజు కూడా అక్కడికే వెళ్ళాను. కానీ ప్రస్తుతానికి అతని దగ్గర 100 రూపాయల డబ్బును 50 రూపాయలు ఇస్తాను. మరొక 50 కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తా వద్దు. కానీ అక్కడ తీసుకోకుండా మీ దగ్గరికి వచ్చాను. మీకు నమ్మకం ఉంటే ఇవ్వండి, లేదా సాయంత్రం కల్లా తిరిగి ఇచ్చేస్తాను అంటే కాదు, ఇక అవసరమైన ప్రతిసారి మీ దగ్గరికే వస్తాను, లేదంటే చెప్పండి మరో దుకాణానికి వెళ్తాను అని రాము కొంచెం గట్టిగా మాట్లాడతాడు. వాళ్ళు కూడా అతని మాటలు నమ్ముతారు. అంతేకాకుండా 100కు 10 రూపాయల వడ్డీ ముందే ఇచ్చి తీసుకోవడం అతనికి మంచి బేరం అనిపిస్తుంది. అందుకే ఒక పత్రం రాయించుకొని రాముకి 100 రూపాయలు ఇస్తాడు. మరో వీధిలో ఉన్న ఒక పెద్ద వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నా పేరు రాము, నేను ధాన్యం వ్యాపారం చేస్తుంటాను. నాకు ఒక 1000 రూపాయలు వడ్డీకి కావాలి. వడ్డీ మీరు చెప్పినంత ఇస్తాను. మరో నెల రోజులలో అన్ని పొలాల్లోనూ కోతలు కోస్తారు. ఆ ధాన్యాన్ని అమ్మి మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. ఏంటి, ఏకంగా 1000 రూపాయలు వడ్డీకి నీకు ఇవ్వాలా అని అది ఇవ్వాలంటే ఏ బంగారమో పొలమో ఇంటి స్థలమో ఏదో ఒకటి తాకట్టు పెట్టాలా, లేదంటే ఎవరైనా పెద్ద మనిషి చేత సిఫారసు చేయించాలా, అప్పుడే మేము మీకు 1000 రూపాయలు ఇవ్వగలము. లేకపోతే మిమ్మల్ని నమ్మి 1000 రూపాయలు మేము ఎలా ఇవ్వగలము? అయ్యా, నేను నారాయణపురం అనే ఊరిలో ధాన్యం వ్యాపారం చేసి పెద్ద మనిషి నాగభూషణం మనిషిని. ఆయన ఇంతవరకు మీ దగ్గర చాలాసార్లు తీసుకున్నాడు కదా, అందుకే నేను నేరుగా మీ దగ్గరికి వచ్చాను. మీరు కాదు అంటే చెప్పండి, మరో చోటికి వెళ్తాను. మీకు నా మీద నమ్మకం కుదరడం కోసమే ముందుగానే నేను మీకు 100 రూపాయలు వడ్డీ కింద చెల్లిస్తున్నాను. రాము మాటలు వారికి కొంచెం నమ్మశక్యంగానే అనిపిస్తాయి. అది కాకుండా నాగభూషణం పేరు చెప్పడంతో అనుమానం పోతుంది. నాగభూషణం లేచి వారికి బాగా తెలుసు. రాముని అన్ని వివరాలు అడిగి వారు కూడా ఒక పత్రం రాయించుకొని రాముతో సంతకాలు తీసుకొని 1000 రూపాయలు అతడికి ఇస్తారు. రాము తన 100 వాళ్ళకిచ్చి వాళ్ళు ఇచ్చిన 1000 తీసుకొని 100 తీసుకున్న వాళ్ళకు 100 తిరిగి ఇచ్చేసి, అలాగే 10 రూపాయల వాళ్ళకు అప్పు తిరిగి ఇచ్చేసి మిగిలిన డబ్బును జేబులో పెట్టుకొని నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. తన భార్యతో ఇలా అంటాడు, ఇదిగో లక్ష్మి, 1000 రూపాయలు నేను నీకు ముందే చెప్పాను కదా 1000 రూపాయలు సంపాదిస్తాను అని. తన దగ్గర ఉన్న డబ్బును ఆమె చేతికిచ్చి ఇలా అంటాడు. భర్త చేతిలో ఒక్కసారిగా అంత డబ్బు చూసి ఆశ్చర్యపోయిన లక్ష్మి అతడితో ఇలా అంటుంది.
లక్ష్మి అతడితో ఇలా అంటుంది, ఏంటి ఒక్క రోజులో 1000 రూపాయలు ఎలా సంపాదించారు? ఏంటి ఇది ఎలా సాధ్యమైంది అని అడగడంతో అప్పటి వరకు జరిగిందంతా కూడా వివరంగా భార్యకు చెప్తాడు రాము. అయ్యో, ఇదేం వ్యాపారం? ఆ 1000 రూపాయలు తిరిగి వడ్డీ వ్యాపారికి ఇవ్వాలి కదా, ఇది లాభం ఎలా అవుతుంది? పైగా ఇందులో 110 రూపాయలు తక్కువగా ఉన్నాయి. దీనికోసం మరొకరి దగ్గర అప్పు చేస్తావా? అసలు వ్యాపారం చేస్తేనే కదా లాభం రావడానికి. ఇది లాభం కాదు, నేను చేయబోయే వ్యాపారానికి పెట్టుబడి అని అంటాడు రాము. అయితే లక్ష్మికి ఏ మాత్రం కూడా అర్థం కాలేదు. అయితే ఇదంతా దూరంగా ఉండి గమనిస్తున్న నాగభూషణం కూడా ఏమీ అర్థం కాలేదు. కానీ ఏదో చేయబోతున్నానని మాత్రం అర్థమవుతుంది. తెల్లవారుజామునే బయలుదేరి రాము పక్కనే ఉన్న గంగాపురం అనే గ్రామానికి వెళ్తాడు. ఆ గ్రామంలో రైతులు ఎక్కువగా రాగులు పండిస్తూ ఉంటారు. ఇక పంట కూడా కోతకు సిద్ధంగా ఉంటుంది. ఇక రాము ఆ రైతులను కలుసుకొని ఇలా చెప్తాడు, అయ్యా, ఈ ఏడు మీ పంట అంతా నేనే కొంటాను. ఇప్పుడే మీకు ప్రయాణం భయాన కూడా ఇస్తాను. ధాన్యం కొలిచేటప్పుడు నీకు చెప్పిన దళారులకు కానీ నాకు కానీ కొలవాలా, ఇది మీ అందరికీ సమ్మతమైతే వచ్చి నా దగ్గర భయాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి ఒక చోట కూర్చుంటాడు రాము. అప్పుడు రైతులందరూ కూడా తమలో తాము ఇలా మాట్లాడుకుంటారు, ఇదేంటిరా మన దగ్గర పంట కొన్న కొంతకాలానికి కానీ ఈ దళారులు మనకు డబ్బులు ఇవ్వరు, కానీ ఇతడు పొలంలో పంట కోయకుండానే కొంటాను అంటున్నాడు. ఏంటి ఇందులో మోసం ఏమీ లేదు కదా? సరే మోసం ఉందనుకో, మన నష్టం ఏముందిరా, ధర ఎలాగో గిట్టుబాటుగానే ఉంది కదా, పైగా మనం కోసే పంటను మనమే బండ్లు కట్టి పట్టణానికి తోలుకెళ్ళాలి. ఇప్పుడు ఆ ఖర్చు కూడా లేదు కదా, అతనే మన పొలం దగ్గరికి వచ్చి పంట తీసుకుంటున్నాడు. ఒకవేళ అతను కొనలేదనుకో, ఇప్పుడు మనం తీసుకున్న భయాన వెనక్కి ఇవ్వవద్దు. ఎటు చూసిన నష్టం అతనికే తప్ప మనకేమాత్రం లేదు. నేను భయాన తీసుకుంటున్నాను అని అంటూ ఒక రైతు ముందుకు వచ్చి డబ్బులు తీసుకుంటాడు. అది చూసిన మిగతా రైతులు కూడా వచ్చి ఆ భయాన తీసుకుంటారు. ఇక రాము అందరికీ 25, 30 చొప్పున భయాన ఇస్తాడు. పంట తనకే అమ్మాలని కాగితం రాయించుకుంటాడు. తను ఇంటికి వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రైతులు కోతలు మొదలు పెడతారు. అక్కడికి ఒక దళారి వచ్చి ఇలా అడుగుతాడు, ఈసారి పంట మంచిగా పండినట్టుంది, మీ అందరికీ కూడా మంచి లాభాలు చూపిస్తాను. ఈ పంట నా కొట్టుకు తోలుకురాండి. మరియా, ఈసారి మా పంట బాగా పండటమే కాదు, మంచి ధరకు అమ్మడం కూడా జరిగిపోయింది. అదేంటది, మీరు కోతలు మొదలుపెట్టింది ఈ రోజే కదా, కానీ 10 రోజుల ముందే ఊర్లో వాళ్ళందరికీ బయలుచ్చి వెళ్ళాడు ఒక పెద్ద మనిషి. మాకిప్పుడు పంటలు పట్నం దాకా తోలుకొచ్చే పని కూడా లేదు అని జరిగింది మొత్తం దళారులకు చెప్తాడు రైతులు. ఆ దళారి వెళ్ళి మిగిలిన వ్యాపారస్తులతో ఈ విషయం చెప్తాడు.
వాళ్ళందరూ కంగారు పడతారు. వాళ్ళందరూ కలిసి రైతులు రాగి పంట కోస్తున్న దగ్గర దూరంగా ఒక చెట్టు కింద కూర్చున్న రాము దగ్గరికి వస్తారు. తమరిని ఇప్పటి వరకు మేము చూడలేదు. తమరిది ఏ ఊరండి? మాది పక్క ఊరే. ఇంతకు మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి. ఈ ఊర్లో పంట మొత్తం మీరే కొన్నారని తెలిసిందండి. అంత పంట మీరేం చేస్తారు? అంత పంట కొన్నాను అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? నేను వ్యాపారం ఇంత పెద్ద ఎత్తున చేస్తాను. ఈ ఒక్క ఊర్లోనే కాదు, ఇలాగే చాలా ఊర్లలో భయాన్ని ఇచ్చాను. సాధారణంగా కోతల సమయంలోనే వాళ్ళ దళారులందరూ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకొని పంట ఎంతకు కొనాలని చర్చించుకొని నిర్ణయానికి వస్తాము. ఇక దళారులు ఏ ఊరిలో అయినా ఆ మాట మీదే ఉంటారు. ఇక రైతులు మన గుప్పెట్లో ఉంటారండి. అప్పుడు రాము ఇలా అంటాడు, అంటే కష్టపడి పండించేది రైతు, దానిని ఎంత అమ్మాలో నిర్ణయించేది దళారులు అన్నమాట. అవునవును, మరి రైతులు చెప్పిన ధరకి కొంటే మనకేం మిగులుతుందండి? ఇప్పుడు మీరు కూడా వాళ్ళకి చాలా ఎక్కువ ధర చెప్పారు. నిజానికి ఈసారి పంట చాలా బాగా పండింది, ధాన్యం పుష్కలంగా ఉంది. ఇలాంటప్పుడే రైతులకు పంట ఎక్కువగా వచ్చింది, ధాన్యం తగ్గిపోయింది. తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర కొని ఎక్కువ రేటుకి మనం అమ్ముకోవచ్చు కదా. సరే సరే, మీ వ్యాపారం మీది, నా వ్యాపారం నాది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? అయ్యా, మీరు చాలా పెద్ద వ్యాపారి అయి ఉంటున్నారు కాబట్టి ఈ ఊరి పంట మాకెంతకు ఇస్తారో మీరే చెప్పండి. నేను పెద్ద మొత్తంలో విదేశాలకు ఎగుమతి చేస్తాను. నేను వాళ్ళ దగ్గర భయాన తీసుకున్నాను. దీనికోసం ఒక ఓడ కూడా మాట్లాడి పెట్టాను. ఇప్పుడు ఈ పంట మీకు అమ్మితే నాకు ఆ ఓడ నిండగా నష్టం వస్తుంది. అవతల వ్యాపారస్తుల దగ్గర మాట పోతుంది. వ్యాపారంలో డబ్బు కంటే మాట ముఖ్యం కదా అని అంటాడు రాము. అయ్యా, మీరు ఓడలో వ్యాపారం చేసేవాళ్ళు, మేమేదో చిన్న చిన్న వ్యాపారస్తులము. ఈ ఒక్క ఊరు దయచేసి మాకు వదిలేయండి. మీకు నష్టం రాకుండా మేం చూసుకుంటామండి. ఆ ఓడలో ఈ ఊరి పంట ఎలా నింపాలో మీకు చెప్పాలా ఏంటి? ఇప్పటికిప్పుడు మీకు అంత పంట దొరకడం కష్టమే. సరే, నా ప్రయత్నం నేను చేస్తాను లేండి. మీరింతగా ప్రాధేయపడుతున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని రాము అనడంతో ఆ సంతోషించి రాము కొన్న దానికంటే ఒక 1000 లాభం వచ్చేలా చేసి మొత్తం డబ్బును రాముకి ఇస్తారు. రాము తన వడ్డీకి తీసుకున్న 1000 రూపాయలు పోను అతడికి 1500 మిగులుతాయి. ఆ డబ్బు తీసుకొని ఇంటికి వస్తాడు రాము. అది చూసిన యజమాని నాగభూషణం అతడితో ఇలా అంటాడు, నీకు ఆ రోజు రూపాయి ఇచ్చి తప్పు చేశాను. ఆ మాట విని రాము, అతడి భార్య లక్ష్మి ఇద్దరు ఆశ్చర్యపోతారు. అవును, ఆ రోజు నువ్వు నీ పెళ్ళాంతో రూపాయి ఉంటే 1000 రూపాయలు సంపాదిస్తాను అన్న మాట విని వీడేదో కోతలు కోస్తున్నాడు అనుకొని నేనే ఆ రూపాయిని గుడిసె ముందు విసిరాను. కానీ ఈరోజు నా వ్యాపారం నన్నే బయటకు విసిరేసేలా చేశావు. నా రూపాయి తీసుకొని నా పేరు చెప్పి వడ్డీకి డబ్బు తీసుకొని నా పంట అమ్మే రైతు దగ్గర నువ్వు పంట కొని నా వ్యాపారానికి సరిపెట్టావు. నువ్వు సామాన్యుడివి కాదురా. ఇదంతా తెలిసి నేను నిన్ను ఇంకా నా దగ్గర పెట్టుకుంటే నాకంటే మరొక్కడు ఉండడు మూర్ఖుడు. ఇక నువ్వు బయలుదేరు. నేను తక్కువ అంచనా వేసినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావు అంటూ నాగభూషణం బాధపడతాడు. దాంతో రాము భార్య బిడ్డలతో సహా అక్కడి నుంచి వచ్చేసి తన దగ్గర ఉన్న డబ్బుతో ఒక ఇల్లు, కొంత పొలం కొనుక్కుంటాడు. ఏమయ్యా, మనం వ్యాపారం చేశాము అన్నావు కదా, అయ్యగారేమో నాకు అన్యాయం చేశావు అన్నాడు. నాకేం అర్థం కాలేదు. పిచ్చిదానా, ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండి ఆయన చేసే వ్యాపార రహస్యాలన్నీ తెలుసుకున్నాను. అవకాశం కోసం చూస్తున్నాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. ఇన్నాళ్ళు ఆ రైతు మోసం చేసి డబ్బు సంపాదించాడు. ఇవాళ నేను ఆయనకు దళారీ వ్యవస్థకు బుద్ధి వచ్చేలా చేశాను. అందుకే ఆయనకు నా మీద అంత కోపం. ఏదైతేనేమి నాకు చేతవాడి వాడు కాదు, చాలా తెలివైన వాడు అని నొప్పుకుంటున్నాను. అలా రాము తమ తెలివితేటలతో ఒక్క రూపాయితో సంపదను సృష్టిస్తాడు. ఇక కుటుంబం అంతా ఆ సంవత్సరం సంతోషంగా ఆ పెద్దమ్మ జాతర చేసుకుంటాడు. దీన్ని బట్టి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అంటే, రూపాయి విలువ 1000 రెట్ల ఆదాయాన్ని పెంచుతుంది అంటే ఈ కథే ఒక నిదర్శనం. మన తెలివితేటలను ఉపయోగించుకొని ఒక్క రూపాయి అయినా సరే దానిని 100 రూపాయలు చేయగల సామర్థ్యం మనలో ఉండగలిగితే, ఆ తెలివితేటలే కనుక మనకుంటే ఖచ్చితంగా మనం పైకి రాగలము. ఇక్కడైనా సరే అన్యాయం, మోసం అనేది జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడానికి ప్రయత్నం చేయాలి. మనలో నుండి అది మొదలు కావాలి అని బాబా గారు ఇలాంటి సందేశం మనకు అందించారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.